ఓం నమః శివాయ.
పడుతుందేమో నువ్వు ఆయబ్బా.
భక్తులు 100 రూపాయలు కానుక సమర్పించారు. చాలా అద్భుతంగా ఈ రోజు 30వ రోజు. ఈ రోజు కూడా విశేషంగా అద్భుతంగా నడుస్తుంది. దయచేసి భక్తులు ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అల్పాహారం పెడుతున్నారండి. భక్తులు దయచేసి మీ అల్పాహారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాస మంగళం.
ఆరతి తీసుకోండి అమ్మా, అందరూ ఆరతి తీసుకోండి.
అది ఎగస్ట్రా ఎందుకు పెట్టారంటే అత్తమ్మ మళ్ళీ గాయత్రి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మీ పేరమ్మా?
ఈరోజు సువర్ణ కుమారి, నంద్యాల.
ఏ ఊరు మీది? ఈరోజు ఈ శివ
రామాలయం సూరయ్య గారి భార్యని, ప్రెసిడెంట్ సూరయ్య గారి భార్యని. ఈరోజు వల్లంకొండ కుటుంబ సభ్యులందరూ కలిసి అన్నప్రసాదము మరియు కేసరి ప్రసాదము స్వామికి నివేదన చేసి అది పంచుతున్నారు. తిరునాళ్ళ సందర్భంగా అందరికీ ప్రసాద వితరణ జరుగుతుంది మరియు అల్పాహారం కూడా పంచడం జరుగుతున్నది.
ఈ శివుని ఆకారంలో జ్యోతి చేశారు కదా, ఇది ఎవరు చేశారు, ఏంటి ఈ ఆలోచన ఎవరికి వచ్చింది?
వల్లంకొండ రవీంద్రనాథ్ మరియు శ్రీవల్లి వారి కూతురు సుప్రీత మరియు కుటుంబ సభ్యులు అందరూ అలంకారం చేసి శివయ్యను తీర్చిదిద్దినారు.
మేము చేసే, నా పేరు విజయలక్ష్మి, వల్లంకొండ విజయలక్ష్మి. మేము చేసే కార్యక్రమము కేసరి ప్రసాదము, అన్నప్రసాద వితరణ. ఈ 108 ప్రమిదలతో శివలింగం ఆకారం వేశాము.
అద్భుతం. దయచేసి కృష్ణమూర్తి గారు 200 ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. శ్రీ 200 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబ
ఓం నమః శివాయ.
ఒక ప్రమిద తీసుకొని వెలిగిస్తాం.
చూడండి ఒకసారి ఇద్దరు.
ఆ దేవదేవులను 200 రూపాయలు టీచర్ 200 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు వారికి ఆయురారోగ్యాలు.
డూప్లికేట్. ఎవరవా? దర్శనమైందా? ప్రసాదం బాగుందా? అన్ని బాగా ఉన్నాయా సదుపాయాలని?
ఓం నమః శివాయ.
సార్, ఈ సేవా కార్యక్రమం చేయాలి, మీకు ఎలా అనిపించింది? ఎంతమందికి చేశారు సార్ ఇది?
5,000 మంది, దగ్గర దగ్గర 5,000 మంది.
ఓం నమః శివాయ.
ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ప్లేట్ డస్ట్బిన్ వేయండి అమ్మా, తిన్నాక ప్లేట్ డస్ట్బిన్ వేయండి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మన నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి ప్రధమనందీశ్వర దేవాలయంలో ఈ కార్తీక మాసం అంతా అత్యద్భుతంగా అన్నప్రదాన వితరణ జరిగింది. ఈ కార్యక్రమం ఇంతవరకు చాలా అద్భుతంగా జరిగింది. ఈ రోజు దేవతలు కూడా మన పూజారులు చాలా అద్భుతంగా అలంకరించారు. చాలా పవిత్రమైన రోజు, కార్తీక మాసము, అమావాస్య, ఆదివారం మూడు కలిసి వచ్చినాయి. చాలా బ్రహ్మాండమైన రోజు. ఈ రోజు దేవుళ్ళను దర్శించుకున్న వాళ్లకు చాలా అద్భుతాలు కలుగుతాయి. దయచేసి భక్తులంతా దర్శించుకోవాలని కోరుతున్నాం. ఈ అన్నప్రసాద వితరణ ఈ నెల రోజులు జయప్రదంగా నడిచింది. రానున్న కాలంలో ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరగడానికి దేవుడు మనకు ఆశీస్సులు ఇవ్వాలని, అందుకు భక్తుల సహాయ సహకారాలు మనకు అవసరమని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇదే స్ఫూర్తితో వచ్చే సంవత్సరం కూడా కొనసాగిస్తాం. ఎలాంటి ఆటంకాలు ఎదురైనా కూడా దిగ్విజయంగా సాగిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు సాయంత్రం 4 గంటలకు రథోత్సవం జరుగుతుంది. రథోత్సవంలో ఆది దంపతులు మన భక్తులకందరికీ విశేషంగా దర్శనమిస్తారు. తర్వాత కోలాటము, భజనలు ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది. ఈరోజు అమావాస్య, ఆదివారము, కార్తీక మాసం చివరి రోజు, అద్భుతమైన రోజు. మన పంతులు దేవుళ్లను అత్యద్భుతంగా అలంకరించారు. వెళ్ళి భక్తులు ఒకసారి మీరందరూ ఆ దేవదేవులను దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మాత్రే నమః.
ఉదయం రాత్రి మా 5 నుంచి మళ్ళీ టిఫిన్ చేసుకోండి.
దర్శనం ఎలా ఉంది సార్?
దర్శనం అద్భుతంగా జరిగింది, అమోఘంగా జరిగింది. కార్తీక మాసం ముగింపును అందరూ జయప్రదం చేస్తున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఈడ ఏర్పాట్లు కూడా చాలా ఏర్పాట్లు బాగున్నాయి. ప్రైవేటు సభ్యులైనా సరే, దేవాలయ అధికారులైనా సరే అద్భుతంగా చేస్తున్నారు.
చాలా బాగా చేశారు. నెల రోజుల పాటు ఆకాశ దీపముతో పాటు అన్ని భక్తులకు ఉచితంగానే సౌకర్యాలు కల్పించడం గొప్ప విషయము. అల్పాహారము, భోజనము మొత్తం ఏర్పాట్లు చేశారు. ఇంత అద్భుతంగా అమోఘంగా చేయడం చాలా అందరినీ అభినందించదగ్గ విషయం. దీంట్లో దాతలతో సహా, అధికారులతో సహా, కమిటీ నిర్వాహకులతో సహా అందరినీ.
గణేష్ మహారాజ్ కి భారత్ మాతా కి ఓం నమః శివాయ. గత 3 సంవత్సరాల నుంచి అన్న వితరణ కార్యక్రమం భక్తుల సహకారంతోనే జరుగుతున్నది. ఫస్ట్ సంవత్సరం 15 రోజులు అన్న వితరణ కార్యక్రమం జరిగింది. రెండవ సంవత్సరము అభివృద్ధి చెందుతూ 30 రోజులు అన్నదాన కార్యక్రమం జరపాలని చెప్పేసి మా సేవా సమాజం భావించింది. దానికి ప్రజల సహకారం సమృద్ధిగా లభించింది. ఈ దాతల సహకారం సమృద్ధిగా లభించింది. ఈ సంవత్సరం కూడా ఎటువంటి పరిస్థితుల్లో 1500 మంది పైనే ప్రతిరోజు భోంచేసే విధంగా ప్లాన్ చేసుకొని మేము ఈ నెల రోజులు కేవలం దాతల సహకారంతోనే ఈ నెల రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ మా కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేసి విజయవంతం చేసినారు. వారికి అందరికీ మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఓం నమః శివాయ.
మీ పేరు సార్? మీ పేరు సార్?
రజనీకాంత్ రెడ్డి. వచ్చే సంవత్సరం కూడా ప్రతి దాతల సహకారంతో, కేవలం దాతల సహకారంతోనే జరుగుతున్నది. దాతల సహకారం మాకు బాగా అందిస్తున్నారు కాబట్టి వచ్చే సంవత్సరం కూడా ఇంతకు మించి అభివృద్ధి చేసి బ్రహ్మాండంగా భోజన వసతి కల్పించాలని భావిస్తున్నాము. కార్యక్రమం సహకరించిన ప్రతి దాతకు వారికి పాదవందనం చేసుకుంటున్నాము.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
దృష్ట్యా మీ యొక్క పిల్లలను కానీ మీ వస్తువులు కానీ జాగ్రత్తగా
వీధుల్లో భక్తులు దర్శనమిస్తారు. విశేషంగా ప్రజలు ఆకర్షించబడతారు. దయచేసి భక్తులంతా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.